Hi hello welcome back to my channel. This is Priya Raj. ఈరోజు అలసింతకాయ టమాటా కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా అలసింతకాయలు తీసుకొని చించి పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనే కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేయడం వల్ల అలసింతకాయ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మూత పెట్టి ఆనియన్స్, పచ్చిమిర్చి మగ్గేంత వరకు మగ్గించుకుందాం. కాసేపు మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి.
నేను దూరంగా ఉన్నది కాదు.
చూడండి, ఇప్పుడు వేగుతున్నాయి. ఇప్పుడు సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. సాల్ట్, పసుపు వేసుకొని కలుపుకోవాలి.
ఇది ఇది ఓకే, ఇది ఓకే.
ఇప్పుడు మనం చించి పెట్టుకున్న అలసింతకాయలను వేసుకోవాలి. వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒకసారి నా స్టైల్లో చేసి చూడండి, కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది.
నేనే చేస్తాను.
లో ఫ్లేమ్లో మగ్గించుకుంటే చాలా సాఫ్ట్గా ఉడికిపోతుంది కాయ అనేది. ఇప్పుడు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి.
నాలుగు ఐదు గేమ్లు ఆడితే ఐదు గేమ్లు ఐదు పోయా కొడతా.
చూడండి, మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
నేను అందుకే ఆడొస్తాను.
కొన్ని వాటర్ వస్తాయి అలసింతకాయలో కూడా. ఆ వాటర్తోనే అలసింతకాయ మొత్తం మగ్గిపోతుంది లో ఫ్లేమ్లో కుక్ చేస్తే.
ఈ తొందరగా ఉంది చెప్తా.
చూడండి, ఉడికిపోయింది. ఇప్పుడు మనము టమాటా వేసుకోవాలి. టమాటా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. టమాటా మగ్గేంత వరకు మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. టమాటా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు చివరిగా కొత్తిమీర వేసుకోవాలి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది అలసింతకాయ టమాటా కర్రీ. చూడండి కర్రీ ఎలా ఉందో.
చేసినాక.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching అండి.